ఏప్రిల్లో బాక్సాఫీస్లో ట్రెండింగ్లో ఉన్న నాలుగు సినిమాలు మే 8న OTTలో విడుదలయ్యాయి. గుడ్ బ్యాడ్ అగ్లీ, జాక్, ఓదెల 2 సినిమాలు వరుసగా నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్నాయి. రాబిన్ హుడ్ సినిమా మాత్రం త్వరలోనే విడుదల కానుంది. ఏప్రిల్ నెలలో బాక్సాఫీస్ వద్ద ట్రెండింగ్ చిత్రాల జాబితాలో ఉన్న నాలుగు సినిమాల్లో Jack, Good Bad Ugly, Odela ఇగ్రీ నోటినేడవ్ OTT క్రావి. దీంతో ఈ సమ్మర్లో ఇంట్లోనే కూర్చుని సందడి చేయవచ్చు. వీటిలో కొన్ని థియేటర్ వద్ద ప్రేక్షకులను మెప్పించగా మరికొన్ని మాత్రం తీవ్రంగా నిరాశపరిచాయి. అయితే OTT ఫ్యాన్స్ను ఈ మేరకు తైకొట్లగిలో పేర్చన పిరికొల్లి మాత్రం తీవ్రంగా నిరవాలి ఖలు హీరో అజిత్ హీరోగా నటించిన యాక్షన్ కామెడీ చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ నెట్ఫ్లిక్స్లో ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతున్న. సాధించిన యాక్షన్ కామెడీ నెట్ఫ్లిక్స్ వేదికగా మే 8 నుంచి స్ట్రీమింగ్ కానుందని ప్రకటన వచ్చిన సమయం నుంచి ఆయన ఫ్యాన్స్ ఎదురుచూశారు. అజిత్ సరసన త్రిష నటించిన ఈ సినిమాకు అదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. నెట్ఫ్లిక్స్లో జాక్ మే 8. టాలీవుడ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య జోడీగా నటించిన చిత్రం జాక్. ఈ సినిమా భారీ డిజాస్టర్గా మిగిల్చింది. అయితే OTTలో చూడొచ్చని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. చాలా ఏళ్ల తర్వాత దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ ఈ చిత్రాకెక్కించారు. స్పై యాక్షన్ కామెడీ థ్రిల్లర్గా ఆయన ప్లాన్ చేశాడు, కానీ ప్రేక్షకులకు పెద్దగా కనెక్ట్ కాలేదు. ఏప్రిల్ 19 విడుదలైన ఈ చిత్రం మే 8న OTTలోకి వచ్చేసింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ కాలేదు వేదిక స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో అందుబాటులో ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఓదెల 2 మే 8. South India popular heroine Tamannaah పాత్రలో నటించిన హారర్ థ్రిల్లర్ సినిమా ఓదెల 2. భారీ అంచనాలతో విడుదలైన ఈ చిత్రం అనుకున్నంత స్థాయిలో ప్రేక్షకులను భయపెట్టలేదు. ఓదెల రైల్వే స్టేషన్కు సీక్వెల్గా దర్శకుడు అశోక్ తేజ ఈ చిత్రాన్ని తెరకెక్కించిన సంగతి తెలిసిందే. అయితే మరో దర్శకుడు సంపత్ నంది ఈ ప్రాజెక్టుకు కథ అందించారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో నేడు స్ట్రీమింగ్కు వచ్చేసింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో రాబిన్ హుడ్ మే 10. నితిన్, శ్రీలీల జంటగా నటించిన రాబిన్ హుడ్ పోయింది. ఈ మేరకు జీ5 సంస్థ ఇప్పటికే ప్రకటించింది. మే 10న సాయంత్రం 6 గంటలకు ఈ సినిమా జీ తెలుగు ఛానల్లో ప్రసారం కానుంది. అదే సమయంలో జీ5 OTTలో కూడా స్ట్రీమింగ్ కానుంది. గతంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమా విషయంలో కూడా ఈ సంస్థ ఇదే స్ట్రాటజీని అనుసరించిన విషయం తెలిసిందే. నితిన్తో భీష్మ చిత్రం ద్వారా హిట్ అందుకున్న దర్శకుడు వెంకీ కుడుముల ఈ ప్రాజెక్టును తెరకెక్కించారు. అయితే బాక్సాఫీస్ డిజాస్టర్గా నిలిచింది.
చివరగా ఈ నాలుగు సినిమాలు OTTలో విడుదలవడం వల్ల ప్రేక్షకులు ఇంటి వద్దనే వీక్షించే అవకాశం లభించింది. వీటిలో కొన్ని సినిమాలు థియేటర్లో అంచనాలను అందుకోలేదు. కానీ OTTలో ఎలాంటి స్పందన లభిస్తుందో చూడాలి.